హలో అండి, ఈ టైంలో వీడియోలు వేస్తానని అసలు అనుకోలేదనమాట. సో తమ్నేల్ చూసారు కదండి, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దాకా మా బాబుకైతే ఇట్లా ఫ్యామిలీ ట్రీ అని చెప్పేసి ఒక డ్రాయింగ్ అయితే వేసుకొని రమ్మన్నారనమాట. అందుకే ఇలా డ్రాయింగ్ అయితే వేసి ఇప్పుడు దాకా కూర్చొని ఉన్నాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా రంగా అయితే సరే అని చెప్పేసి శైలేంద్ర మాట ఆలోచించి ఇంకా నేను కాలేజీకి ఎంట్రీ అయితే ఇస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. అలాగే వస్తారికి కూడా తన తన కాలేజీ గురించి ఆలోచించమన్నాడు. తన కాలేజీ గురించి ఆలోచించి నువ్వు కాలేజీకి వెళ్ళటం మంచిదని చెప్పడంతో వస్తారా రంగా ఇద్దరైతే కాలేజీలో ఎంట్రీ ఇస్తారు. ఇంకా రంగా నేను చూసి అందరు రిషి రిషి అని రిషి సార్ వచ్చారని స్టూడెంట్స్ అంతా గోల గోల చేస్తూ ఉంటారు. స్టూడెంట్స్ చూసి రిషి చాలా సంతోషపడుతూ ఉంటాడు. చాలా సంతోషపడి రండి రండి సార్ అని ఇంకా స్టూడెంట్స్ అయితే పూలతో స్వాగతం పలుకుతూ ఉంటారు. రిషి సార్ రిషి సార్ అని అరుస్తూ ఉండగా ఇంకా స్టూడెంట్స్ ఆనందం చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు రంగా. ఇంత ప్రేమున్న రిషి ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళాడు అని చెప్పేసి వస్తారని అడుగుతూ ఉంటాడు. నా రిషి సార్ మీరే కదా సార్, మరి మీరెందుకు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు చెప్పండి అని వస్తారా అంటూ ఉంటుంది. చూడు వస్తారా, నేను అడిగేది ఒకటే, ఇంత ప్రేమున్న మీ రిషి సార్ మరి ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళాడో చెప్తారా అని అడుగుతూ ఉండగా ఎక్కడి నుంచి ఎందుకు వెళ్ళారో మీ మనిషికే తెలియాలి అని చెప్పేసి ఇంకా ఇంకా రంగాని రిషి చైర్లో ఎండి చైర్లో కూర్చోబెట్టమంటారు కూర్చోబెట్టబోతుంది వస్తారా. ఏంటి సార్ అని చెప్పి ఇంకా వస్తారా అడుగుతూ ఉంటుంది. ఇంకా రంగా ఆలోచిస్తూ ఉంటే ఈ చైర్ ఏంటి అంటే మీ చైరే కదా సార్ ఎండి చైరు, ఈ చైర్లో ఎవరికి కూర్చునే అర్హత అయితే లేదు. నేను కూడా ఒకప్పుడు మీరు ఎండి చైర్ నాకు ఇస్తే ఆ ఎండి చైర్ మీద పక్కన ఇంకొక చైర్ వేసుకొని కూర్చున్నాను తప్పితే మీ చైర్లో కూర్చునే హోదా నాకు లేదు సార్ అని వస్తారా అంటూ ఉంటుంది. ఈ వస్తారికి నేను రంగాగా ఇంత సాక్ష్యాలు చూపించినా తను నన్ను రంగా అనుకోవట్లేదు, తను రిషి అనుకుంటుంది. నేను ఇక్కడ రిషిగా నిజం ఒప్పుకుంటే అక్కడ రంగాగా తన నా నాయనమ్మ గారు రంగ వాళ్ళ నాయనమ్మ రాధమ్మ గారు సరోజ ఇద్దరు ఏమైపోతారని ఆలోచిస్తూ ఏంటి మేడం పెద్దానికి నేనే రిషి అని అంటూ ఉంటారు. అయినా నేను ఎందుకు వచ్చానో మీకు చెప్పాను కదా, చెప్పినా కానీ అర్థం చేసుకోరు ఏంటని రిషి అంటుంటాడు. ఇంక వస్తారా, ఓకే సారీ సారీ రంగా గారు కూర్చోండి అని చెప్పి ఇంకా రిషిని అంటూ ఉంటుంది. ఇంకా రంగా అయితే ఫైల్స్ అన్నీ ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటాడు వస్తారు లేని టైంలో. అయితే వస్తారైతే సడన్గా వస్తుంది. ఏంటి ఏంటి చెక్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, ప్లే స్టోర్లో నేను ఎన్ని వీడియోలు చూశాను ఏంటని అవి చూసుకుంటున్నాను అని చెప్పేసి రంగా అంటుంటాడు. సరే సరే అయితే ఇంకా మనం వెళ్దామా సార్ అంటే ఎక్కడికి అని రంగా అంటుంటాడు. మీ ఇంటికి సార్, పదండి మీ పెద్దమ్మ మీ పెదనాన్న అందరూ ఎదురు చూస్తూ ఉంటారని వస్తారు అంటూ ఉంటుంది. మా పెద్దమ్మ మా పెదనాన్న ఎవరు వాళ్ళని ఇంక రిషి అంటుంటాడు. ఇంక చూద్దాం మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది. చూసారు కదండి ఫ్యామిలీ ట్రీ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో నేను మా బాబు మా